నమస్తే, welcome to BHAAVATH MEDIA news కి స్వాగతం. నేను వారు నీకు డీటెయిల్ చూస్తే భువనగిరి మీటింగ్ లో కేటీఆర్ కామెంట్స్. ఏడు గ్రాడ్యుయేటెడ్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల గెలుస్తున్నాం, ఓటర్లను ఆలోచించి ఓటు వేయాలి. గ్రాడ్యుయేటెడ్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అన్నిసార్లు గులాబీ పార్టీ గెలుస్తూ వస్తుంది. ఈసారి కూడా విజయం మనదే. రాకేష్ రెడ్డి స్వయం కృషితో పైకి వచ్చారు. హైలీ ఎడ్యుకేటెడ్ వ్యక్తి రాకేష్ రెడ్డి. మోడీ అన్ని వర్గాలను మోసం చేస్తూ వస్తున్నారు. విభజన హామీలను తొంగలో తొక్కారు. యాదాద్రి ఆలయాన్ని కేసీఆర్ అద్భుతంగా నిర్మించారు. మరి బీజేపీ వాళ్ళు గుడి కట్టి ఓట్లు అడుగుతున్నారు. మరి మనం కూడా యాదాద్రి ఆలయం కట్టాము, కాళేశ్వరం అంటే ఆధునిక ఆలయాన్ని కూడా కట్టారు కేసీఆర్ గారు. కేసీఆర్ గారి పాలనలో తెలంగాణ అన్ని రంగాల్లో నెంబర్ వన్ స్థానంలో నిలిచింది. ఉమ్మడి నల్గొండలో మూడు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేశాం. యాదాద్రి పవర్ పాయింట్ నిర్మించాము. చేసిన పని సరిగా చెప్పుకోలేకపోయాము, అందుకే ఓటమి పాలయ్యాము. మా పాలనలో రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేశాము. అయినా స్వల్ప తేడాతో ఓటమి చెందాము. రుణమాఫీపై కాంగ్రెస్ పూటుకో మాట మారుస్తుంది. మనం ప్రశ్నించాలి. ఇవాళ తెలంగాణ ఆగమైంది. నాలుగు వందల ఇరవై హామీలను ఇచ్చి అన్నిటినీ కాంగ్రెస్ మర్చిపోయింది. ప్రశ్నించే గొంతుక రాకేష్ రెడ్డిని గెలిపించాలి. ధిక్కారి స్వరం రాకేష్ రెడ్డి. ముప్పై వేల ఉద్యోగాలను కేసీఆర్ భర్తీ చేస్తే వాటి జాయినింగ్ లెటర్లను పంచుతూ రేవంత్ రెడ్డి సొంత డబ్బా కొట్టుకుంటున్నాడు. ఇది రేవంత్ రెడ్డి మన రాకేష్ రెడ్డికి విద్యావంతులు. అటు ఇక ఉన్న ప్రత్యర్థి పచ్చి బ్లాక్ మెయిలర్, సొల్లు కబుర్లు చెప్పి మోసగాడు. ఓటర్లను ఆలోచన చేయాలని కేటీఆర్ అన్నారు.
కాబట్టి మాకు ఓటేయండి. ఇది తప్ప ఇంకో సమాధానం లేదు, ఇంకొక సమాధానం రాదు. మరి గుడి మనం కూడా కట్టినాం, ఎక్కడో కాదు, మీ భువనగిరి పక్కనే బ్రహ్మాండంగా యాదాద్రి ఆలయాన్ని అపురూపంగా వెయ్యేళ్ల పాటు నిలిచిపోయే విధంగా నిర్మించిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు. గుడి కట్టడమే ప్రాతిపదిక అయితే, గుడి కట్టడమే ఓటేయడానికి ప్రాతిపదిక అయితే యాదాద్రి కట్టింది కేసీఆర్ గారు. కానీ యాదాద్రి మాత్రమే కాదు, కేసీఆర్ గారు ఆధునిక దేవాలయాలు కూడా కట్టింది. మోడర్న్ టెంపుల్స్ ఆఫ్ డెమోక్రసీ అంటాం. మన కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్, మన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం లాంటి ప్రాజెక్ట్ కట్టడంతో పాటు అందులో కట్టిన ప్రతి రిజర్వాయర్ కూడా దేవుడి పేరు పెట్టిండు కేసీఆర్ గారు. బ్యారేజీలు కడితే Lakshmi barrage, Saraswati barrage, Parvati barrage. రిజర్వాయర్లు కడితే మల్లన్న పేరు మీద మల్లన్న సాగర్, పోచమ్మ పేరు మీద కొండ పోచమ్మ సాగర్, రంగనాయక స్వామి పేరు మీద రంగనాయక సాగరు, ఇంకొద్ది కిందికి పోతే రాజరాజేశ్వర సాగరు, అన్నపూర్ణ. ఇట్లా దేవుళ్ళ పేర్ల మీదనే, మానవ మాత్రుల పేర్లు పెట్టలేదు, అతిశయానికి పోలేదు, దేవుళ్ళ పేర్ల మీదనే రిజర్వాయర్ పెట్టలేదు. ఇటు యాదాద్రి దేవాలయం కట్టిండు. అది ఒకసారి ఆలోచించండి. మీరందరూ రైతు బిడ్డలు. ఏమన్నారు రేవంత్ రెడ్డి గారు? నేను ముఖ్యమంత్రి అవుతా ఉన్నా, డిసెంబర్ తొమ్మిది నాడు నేను ముఖ్యమంత్రి కాగానే మొట్టమొదటి సంతకం పెడతా రెండు లక్షల రుణమాఫీ మీద. మీరు ఎవరెవరైతే లోన్ తెచ్చుకోలేదో ఇప్పటిదాకా అర్జెంటుగా బ్యాంకు కొండి, ఎంబడే కొండి, రెండు లక్షల రుణం తెచ్చుకోండి, నేను సంతకం పెడతా, నా బాధ్యత రుణమాఫీ చేస్తా అన్నాడు. మరి డిసెంబర్ తొమ్మిది పోయి జనవరి తొమ్మిది పోయింది, ఫిబ్రవరి తొమ్మిది పోయింది, మార్చి తొమ్మిది పోయింది, ఏప్రిల్ తొమ్మిది పోయింది, మే తొమ్మిది కూడా పోయింది, తొందరలోనే జూన్ తొమ్మిది ఆరు నెలలు కూడా నిండబోతా ఉన్నాం. మరి మనం ప్రశ్నించాల్సిన అవసరం లేదా? ప్రభుత్వాన్ని అడగాల్సిన అవసరం లేదా? ఒక రైతు బిడ్డగా మళ్ళీ మోసపోదామా? ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఒకసారి ఒకసారి ఎవరైనా మనం మోసం చేస్తే అది వాడి తప్పైతుంది, మోసం చేసినోడి తప్పైతుంది. కానీ రెండవసారి కూడా అదే వ్యక్తి చేతిలో మళ్ళా మనం మోసపోతే తప్పు మనదైతుంది. దయచేసి గుర్తుపెట్టుకోమని మా రైతు బిడ్డలైన మా అన్నదమ్ములందరూ నేను మనస్ఫూర్తి కోరుతా ఉన్నాను. ఎన్ని మాటలు చెప్పింది, ఒక రుణమాఫీ మాత్రమే కాదు, కేసీఆర్ గారు రైతు బంధు ఇస్తున్నాడు, నేను రైతు భరోసా ఇస్తా. కేసీఆర్ పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తాను. మరి పదిహేను వేలు పడ్డాయా లేదా? నాకంటే బాగా మీకే తెలుసు. పదిహేను వేలు కాదు కదా, కేసీఆర్ గారు ఇచ్చిన పదివేలు కూడా దిక్కులేదు. కేసీఆర్ గారి టైంలోనేమో రైతు నాట్లేసేటప్పుడు రైతు బంధు పడుతుండే, రైతు నాట్లేసేటప్పుడు రైతు బంధు పడుతుండే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతు ఓట్లేసేటప్పుడు రైతు బంధు వేసే ఒక ఆలోచన తీసుకొచ్చింది వాళ్ళు. నాట్లేసేటప్పుడేమో దిక్కులేదు, ఓట్లేసేటప్పుడు మాత్రం రైతు బంధు చేసే ప్రయత్నం చేసి రైతులను ఆగం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వ్యవసాయ రైతు కూలీలకు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా అన్నాడు. కౌలు రైతులకు రైతు భరోసా అన్నాడు. కేసీఆర్ ఓన్లీ భూస్వాములకు ఇస్తుండు, నేను కౌలు రైతులకు కూడా ఇస్తా అన్నాడు, రైతు కూలీలకు ఇస్తా అన్నాడు. ఒక్కటంటే ఒక్క హామీ నెరవేరిందా? ఆలోచించండి. మా మహిళా సోదరి వాళ్ళకి చెప్పినారు, నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డలందరికీ. మరి కోటి అరవై ఏడు లక్షల మంది ఉన్నారు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డలు తెలంగాణలో కోటి అరవై ఏడు లక్షల మంది ఉన్నారు. వాళ్ళ తరపున రేపు మాట్లాడాలన్నా, ప్రశ్నించాలన్నా, గలమెత్తాలన్నా దమ్మున్నవాడు ఉండాలి, ప్రశ్నించేవాడు ఉండాలి తప్ప ప్రశంసించేవాడు కాదు. ఇవాళ కొత్తగా ప్రభుత్వం వచ్చింది తెలంగాణలో, అలవి కాని హామీలు ఇచ్చి వచ్చింది. మరి ఇవాళ కావాల్సింది శాసన మండలిలో, ఇంతకుముందే నేను విజ్ఞప్తి చేసినట్టు శాసనసభ శాసన మండలి రెండు ఎందుకుంటాయంటే, శాసనసభ ఏమైనా ఏకపక్షంగా పోయినా శాసన మండలిలో ప్రశ్నించే గొంతుండాలన్న ఉద్దేశంతోనే శాసన మండలిని పెట్టుకున్నాం. ఇవాళ కావాల్సింది అధికార స్వరాలు కాదు, ఇవాళ కావాల్సింది ధిక్కార స్వరాలు, ప్రశ్నించే గలం, గట్టిగా కొట్లాడే గలం, అవసరమైతే గల్లా పెట్టి అడిగే, గల్లా పట్టుకుని అడిగే దమ్మున్న నాయకుడు కావాలి. ఇవాళ ఒక విద్యావంతుడు తమ్ముడు రాకేష్ రెడ్డి రూపంలో మనకు అవకాశం ఉంది. ఇంకొక మాట కూడా నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. రేవంత్ రెడ్డి గారు చెప్పినారు, నేను రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా మొదటి సంవత్సరంలో అన్నాడు. ప్రభుత్వ ఉద్యోగాలు రెండు లక్షలు ఇస్తా అన్నాడు. కానీ ఎంత సిగ్గులేని వ్యవహారం ఉంది ఇవాళ రేవంత్ రెడ్డి గారిది, కాంగ్రెస్ పార్టీది అంటే మీరు చూస్తున్నారు.
మందికి పుట్టిన పిల్లలు కూడా మా పిల్లలు అని చెప్పుకునే బాపతు. కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలకు, కేసీఆర్ ప్రభుత్వంలో చేసిన నియామకాలకు ఈయన కాగితాలు ఇచ్చుకుంటా ఇవి నేను ఇచ్చిన ఉద్యోగాలు అని చెప్తున్నాడు. నేను అడుగుతా ఉన్నా మా తమ్ముళ్ళని, మీరు ఆలోచించమని కోరుతా ఉన్నా. ఉద్యోగ నియామకాలు చేయాలంటే నోటిఫికేషన్ ఇవ్వాలి, పరీక్ష పెట్టాలి, ఇంటర్వ్యూ ఉంటే ఇంటర్వ్యూ చేయాలి, ఆ తర్వాత ఉద్యోగ నియామకం ఇస్తే అది నువ్వు ఇచ్చిన ఉద్యోగం అవుతుంది. మరి రేవంత్ రెడ్డి గారు, నీ ప్రభుత్వం వచ్చినాక ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చినావు? ఇప్పటికీ ఎన్ని వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చినావు? ఇచ్చిండా ఒకటన్నా? ఒక్కటి ఇచ్చిండు, అది కూడా గ్రూప్ వన్. మనము ఐదు వందల అరవై అంటే ఇంకొక అరవై కలిపి ఇచ్చినట్టున్నాడు, అది ఒక్కటే ఇచ్చింది ఇప్పటి వరకు. జాబ్ క్యాలెండర్ అన్నాడు, క్యాలెండర్ అతి లేదు గతి లేదు. ఆరు నెలలు కావస్తున్నది. ఈ నెల తొమ్మిది వస్తే, జూన్ నెల తొమ్మిది వస్తే ఆరు నెలలు నిండుతుంది. ఇప్పటిదాకా అతి గతి లేదు. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా మొదటి సంవత్సరం అన్నాడు. మరి ఇప్పటిదాకా కాలయాపన చేసి ఎలక్షన్ కోడ్ వస్తుందని తెలుసు ఆయన, తెలిసి కూడా కాలయాపన చేసుకుంటూ టైం పాస్ చేసుకుంటూ నెట్టుకొస్తా ఉన్నాడు. కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలను నేను ఇచ్చిన అని చెప్పి పచ్చి అబద్ధాలు విద్యావంతులు కూడా చెప్పి నమ్మించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అందుకే ఆలోచించండి. ఇంకొక మాట కూడా నేను అడుగుతా ఉన్నా. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ఒక ఐదు వేల ఉద్యోగాలతో డిఎస్సి ప్రకటన ఇస్తే ఇదే రేవంత్ రెడ్డి గారు అన్నారు, ఐదు వేల ఉద్యోగాలంటే ఇది డిఎస్సి కాదు, ఇది పూర్తిగానే కాదు, ఇరవై ఒక్క వేల ఖాళీలు ఉన్నాయి, వెంటనే ఇరవై ఒక్క వేల ఖాళీలకు నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. కానీ మొన్న వార్త వచ్చింది, ఆయన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది మనమిచ్చిన ఐదు వేల ఉద్యోగాలకు మరొక ఐదు వేల ఉద్యోగాలు కలిపి పదివేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వాలని ఆలోచన చేస్తున్నది అని చెప్పి వార్త వచ్చింది. ఈ ఈయననే కదా చెప్పింది, మొట్టమొదటి క్యాబినెట్లోనే మెగా డిఎస్సి అనౌన్స్ చేస్తా మొదటి క్యాబినెట్లో అన్నాడు. మరి ఇప్పటికి ఎన్ని క్యాబినెట్లు అయినాయి? మరి అడిగేటోడు ఉండొద్దా? క్వశ్చన్ చేసేటోడు ఉండొద్దా? ప్రశ్నించేటోడు, రేపు నిలదీసేటోడు, మా గొంతు